వైద్యుల నిర్లక్ష్యం వల్ల ఓ బాలింత ప్రాణాల మీదికి వచ్చిన ఘటన వరంగల్ సీకేఎం ప్రభుత్వ ప్రసూతి ఆస్పత్రిలో చోటు చేసుకుంది. గ్రేటర్ వరంగల్ నగరంలోని ఈర్ల వెన్నెల అనే బాలింత ప్రసవం కోసం సీకేఎం ప్రభుత్వ ప్రసూతి దవాఖానకు వచ్చింది. గత కొద్ది రోజుల క్రితం ప్రసవించింది. అక్కడి డ్యూటీ డాక్టర్ ఆపరేషన్ పూర్తి చేసి డిశ్చార్జ్ చేసి పంపించారు. అయితే వెన్నెలకు ఆరోగ్య పరంగా ప్రాబ్లం మొదలైంది. రోజురోజుకు రక్తస్రావం పెరగడంతో ప్రైవేట్ ఆస్పత్రికి తరలించారు. అక్కడ మళ్లీ ఆపరేషన్ చేయడంతో కడుపులో దూది బయటపడింది.
ఉదయం ఐదున్నర గంటలకు మా కోడలు ఈర్ల వెన్నెల, మరి యొక్క భర్త పేరు అగస్టిన్, గ్రామం ఎన్టీఆర్ నగర్, మరి యొక్క పేద కుటుంబం చెందిన యొక్క వ్యక్తి ఇక్కడ సీకేఎం హాస్పిటల్లో డాక్టర్లే దేవుళ్ళని నమ్ముకొని మరి ఈ హాస్పిటల్కు తీసుకురావడం జరిగింది. మరి డెలివరీ అయింది, చిన్న ఆపరేషన్ చేసిండ్రు. ఆ చిన్న ఆపరేషన్ చేసిన క్రమంలో ఆ దూది అనే యొక్క దాన్ని ఆ పట్టి మొత్తం లోపల పెట్టి కుట్లేయడం జరిగింది. ఆ విషయం మాకు తెలియక డిశ్చార్జ్ అయింది కదా, మేము ఎంతో సంతోషం కొద్దీ ఇంటికి తీసుకుపోవడం జరిగింది. ఆ రోజు నుంచి వెళ్ళి అమ్మాయికి మూత్రం రాకుండా చాలా ఇబ్బంది పడ్డది. కడుపు ఉబ్బి మరి నాలుగు రోజులు చాలా ఇబ్బంది పడింది. ఆ సమయంలో మనం డాక్టర్లం కాదు, మనకు అర్థం కాక ఏమైందో ఏమైందని మేము ఎంతో బాధపడుతున్న సమయంలో ఆ యొక్క మూత్రం పోసే సమయంలో చిన్న దూది లెక్క కనబడ్డది. మా మిస్సెస్ చూసింది, మరి ఇది ఏంది అని మిల్లా తీసి బయటికి వెళ్ళింది. వెళ్ళడం వల్ల ఆమె తట్టుకోలేక ఆ నొప్పులకు అవస్థకు భరించలేక నేను చనిపోతా అని ఆ రక్తస్రావమై ఏం చేయాలి. ఆ రోజు హోలీ పండుగ ఉన్నది, ఎక్కడికి పోదామని ఆటో కూడా దొరకని పరిస్థితి ఉన్నది. ఆ నైట్ అంతా నర హాస్పిటల్కి తీసుకొద్దామంటే ఇక్కడికి పోతే నేను చనిపోతా, నన్ను ఇక్కడ తీసుకు వెళ్ళకండి, వాళ్ళు నన్ను బాగా ఇబ్బంది పెట్టిళ్ళు, ఎందుకు ఆ చేయి బట్టి గుంజుకపోవడం జరిగింది. ఎందుకంటే డాక్టర్లు మనకు ఒక దేవుళ్ళలాగా మనల్ని కాపాడుతారని మనం నమ్ముకొని మారుమూల ప్రాంతాల నుంచి వెళ్ళి ఈ యొక్క ఈ హాస్పిటల్కి వస్తే వస్తే మరి ఇక్కడ అన్వకుటుంబానికే కాదు, మా ఒక్క కోడలకే జరగలేదు, కానీ మా ఎన్టీఆర్ నగర్ ప్రాంతంలో కూడా ఒక ముస్లిం అమ్మాయి మరి డెలివరీ అయినాక ఇదే పరిస్థితి జరిగితే నలభై రోజులకు ప్రాణం పోయింది.
అప్పుడు కూడా మేము స్థానిక ఎమ్మెల్యే ఆర్ఎంఓ గారికి చెప్పి ఇలాంటి పరిస్థితి ఇంకొకసారి జరగద్దని సార్ కూడా చెప్పిండు. సారీ సారీ ఇట్లా చేయమని చెప్పిండు. అదే విషయం ఇప్పుడు కొత్తగా వచ్చిన ఆర్ఎంఓ మన మురళి సార్ గారు కూడా మేము చెప్పినాం మొన్న వచ్చి చెప్తే ఆయన ఏమంటాడంటే హండ్రెడ్ పర్సెంట్ ఇట్లా జరగనే జరగదు, అది ప్యాడ్ అనేది ఎన్ని ప్యాడ్లు తగులుతాయో అది దాన్ని బట్టే మేము ట్రీట్మెంట్ చేస్తామని ఆయన మేము మాట్లాడిన మాట కనీసం రెస్పాన్స్ లేకుండా కొట్టిపడేసిండు. ఆ ప్రైవేట్ హాస్పిటల్ తీసుకపోతే సిక్స్టీ పర్సెంట్ ఉన్న యొక్క నొప్పి ఒక థర్టీ పర్సెంట్ పెరిగిందంటే అమ్మాయి మీకు దక్కకు అని అక్కడ డాక్టర్లు మాకు చెప్పినారు. ఎందుకంటే ఇలాంటి యొక్క పరిస్థితి మాకంటే పేదలు ఉండవచ్చు. ఈ పేదల కోసం వైద్య వైద్యం అందించే యొక్క డాక్టర్లు వాళ్ళ ఇంట్లో నుంచి ఏదో డబ్బులు ఖర్చు పెట్టినట్టు డెలివరీ అయినాక ఆపరేషన్ అయినాక ఒక ఇంజక్షన్ ఇవ్వలేదు, ఒక ట్యాబ్లెట్స్ ఇవ్వలేదు, ఒక గ్లూకోజ్ కూడా పెట్టలేదు. అలాంటి ఇబ్బందుల్లో నొప్పులతో చల్లి ప్రైవేట్ హాస్పిటల్ పోతే ఇప్పుడు ఆ యొక్క కొంచెం కొంచెం కోలుకుంటుంది. కాబట్టి ఈ నిర్లక్ష్యంగా ఏ డాక్టర్లు అయితే ఉన్నారో ఆ మేడాలు, ఎందుకంటే వాడు వాళ్ళు వారు కూడా ఒక ఆడవాళ్ళే, ఎందుకంటే వాళ్ళు కూడా ఈ కలిగినప్పుడు ఎలాంటి పరిస్థితులు వాళ్ళు కూడా తెలుసు. కానీ అవన్నీ మరిచిపోయి డాక్టర్లు మని వాళ్ళు ఎంతో విర్రవీగుకుంటూ వచ్చిన పేషెంట్ కనీసం మాట్లాడే విధానం తెలియ. దయచేసి ఇలాంటి మా కోడలికి వచ్చిన పరిస్థితి ఇంకా ఏ ఒక్కరు కూడా ఏ అక్క కానీ చెల్లె కానీ బిడ్డ కానీ జరగకుండా ఉండాలనేదే మేము ఇక్కడ వచ్చి చేస్తున్నాం.